దేశ సంరక్షణలో బాధ్యతలో కూడా మా జన ఉన్నాడు మురళీ నాయక్ ఉన్నంత వరకు అమ్మ అనే పిలుపు కంటి ఉన్నంత వరకు మన ప్రతిరూపం

갑자기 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 갑자 I don't k n o I d t k n I d n t know. t don't k n know. I 저 안에 넣어. 오. 오. 오케이. 잠깐. 오케이. 오케이. తల్లులందరికీ కూడా మాతృదినోత్సవ శుభాకాంక్షలు ఈరోజు ఒక చిన్న పిలుపుతోనే మదర్స్ డే గురించి చిన్న సందేశం సమాజానికి ఇవ్వాలని తెలిపినంతనే ఇక్కడికి వచ్చిన ప్రతి తల్లికి కూడా చెరసు వంచి నమస్కారాలు తెలిపే తెలియజేస్తూ మాతృదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను గత ఆరు సంవత్సరాలుగా జనసేన పార్టీ తరఫున కార్యక్రమాలు నిర్వహిస్తూ చాలా బిజీ టైం కలుపుతూ ఉన్నాము తెలియకుండా ఈ బిజీ లైఫ్తో పాటు ఒక బరువైన బాధ్యతను కూడా క్యారీ చేస్తుంటాను అదే మా అమ్మ దేవిన అవి ఎప్పుడు అంటుంటారు నా బిడ్డ చాలా గొప్పోడు కావాలని ఎంత గొప్ప అనేది అంతులేదు లేని ప్రేమకి ప్రతిరూపం అమ్మ ఈరోజు మన ఈ మధ్య ఒక మీడియా మిత్రుడు అడిగినప్పుడు తల్లి గురించి చెప్పాలంటే నా జీవితంలో ఒక సంఘటన నా మదిలో నిలిచిపోయింది పంతొమ్మిది వందల తొంభైలో వడగల్ల వాన వచ్చినప్పుడు మాది పెంకుటిల్లు పెంకులన్నీ లేచిపోయి పెద్ద పెద్ద ఐస్ గడ్డలు లోపల పడుతూ ఉన్నాయి మేము ముగ్గురు అన్నదమ్ములం ముగ్గురు బిడ్డల్ని ఒక ఒక మూలక చేర్చి మంచం అడ్డం పెట్టి దాని మీద దుప్పటి కప్పి అడ్డంగా ఉంది మా అమ్మ ఇంతకంటే అమ్మ గురించి నాకు మైండ్లో నా హృదయంలో ఇంకా అంతకంటే లేదు తనకి లేని వస్తువులన్నీ కూడా మనకి సమకూర్చి మన నుంచి ఏమి ఆశించని ఒక జీవేదన ఉందంటే అది తల్లి ప్రతి ఒక్కరు కూడా తల్లిని గౌరవించాలి ఆ తల్లిని గుర్తు చేస్తూ బాధ్యతని జనసేన పార్టీ తరఫున చిన్న కార్యక్రమాన్ని చేయడం జరిగింది తనకి లేనివన్నీ కూడా మనకు సమకూర్చే తల్లి కేవలం కోరుకునేది మూడు ఆ మూడు కూడా యువతలో యువతంతా కూడా బాధ్యతగా అందించాలని కోరుకుంటున్నాను వెనికినున్నంతవరకు అమ్మ అనే పిలుపు కంటి చూపున్నంతవరకు మన ప్రతిరూపం ఆమె వరకు మన చేతి స్పర్శ ఇవన్నీ అందే విధంగా ఎంత బిజీ టైం గడుపుతున్నా కూడా తమ తల్లుల్ని సేవించుకునే టైం తీసుకోవాలని మరొకసారి గుర్తు చేస్తున్నాను ఈరోజు జనసేన పార్టీ తరఫున మురళీ నాయక్ అనే జవాన్ కూడా మా జన సైనికుడు కావడం నిజంగా గర్వంగా భావిస్తున్నాను దేశానికి సంబంధించిన బాధలో మా మధుసూధన్ గారు ఉన్నారు ఆయన జనసైనికుడే అదేవిధంగా దేశ సంరక్షణలో బాధ్యతలో కూడా మా జన సైనికుడు ఉన్నాడు మురళీ నాయక్ వేర్ ప్రౌడ్ టు హ్యావ్ ఏ దట్ టైట్ ద టైప్ ఆఫ్ జన సైనిక్ జనసైనికుడిగా మేమందరం కూడా గర్విస్తున్నాం దేశ బాధ్యతను క్యారీ చేస్తున్నందుకు అందరూ కూడా తల్లు కూడా మాతృ శుభాకాంక్షలు తెలుపుతూ అందరినూ వీలైనంత సమయాన్ని కేటాయించాల్సిందిగా తల్లులకు నేను ఈరోజు స్ఫురంకి ఇస్తున్నాను బిడ్డలను వదిలేసిన తల్లుల్ని చాలా రేర్గా చూస్తున్నారు తల్లుల్ని వదిలేసిన బిడ్డల్ని చాలా ఎక్కువగా చూస్తున్నాం వీలైనంత వరకు ఇది తగ్గించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జై జ